అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి రోజు స్పెషల్గా చేసుకునే కూర ఏదైనా ఉంది అంటే అది తుమ్మి కూరే కదా. సో నేను ఇప్పుడు తుమ్మి కూరతో పప్పు చేయబోతున్నాను. ఒక వన్ టీ గ్లాస్ అంతా కందిపప్పు తీసుకున్నాను. ఇంకా హాఫ్ టీ గ్లాస్ అంతా శనగపప్పు తీసుకున్నాను. ఈ రెండింటిని బాగా మంచిగా వాష్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ తుమ్మి కూరని కూడా మంచిగా వాష్ చేసుకొని పప్పులో వేసేసి తర్వాత ఒక టూ టొమాటోస్, ఒక టెన్ వరకు పచ్చిమిర్చి అండ్ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, పసుపు, ఉప్పు అండ్ ఆయిల్ ఇవన్నీ కుక్కర్లో వేసి ఇవన్నీ మునిగేంత వరకు వాటర్ పోసుకున్నాను. స్టవ్ మీద పెట్టుకొని కుక్కర్ ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేస్తే పప్పు అనేది రెడీ అయిపోతుంది. ఫోర్ విజిల్స్ తర్వాత ఇట్లుందనమాట. తర్వాత నేను దాంట్లో కొంచెం కారం, ఉప్పు అండ్ సాంబార్ మసాలా యాడ్ చేసుకున్నాను. అంతే, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అది బాయిల్ అవ్వనివ్వాలి. పక్కన మనం పోపు కోసం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని ఈ పోపుని పప్పులో ట్రాన్స్ఫర్ చేసుకుంటే పప్పు అన్నది రెడీ అయిపోయింది. టేస్ట్తో పాటు హెల్త్ కూడా చాలా మంచిది. Please like and subscribe.